Commanders very good morning. మీకు ఈరోజు ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేపిస్తున్నా. సార్ హెడ్ కానిస్టేబుల్. సో భాష సారు వాళ్ళ పిల్లల్ని ఎలా చదివించాడు ఏంటనేది ఆ మోటివేషన్ వీడియో చూడండి ఒకసారి.
फर्स्ट क्या है, बच्चे को क्या है बोले तो फर्स्ट से भी हमें मोटिवेट करना। मोटिवेट बोले तो कैसा, उनको डराना ना फर्स्ट पॉइंट है। सेकेंडरी आपको क्या करना बोले तो हमें फ्रेंडली से रहना बच्चा से। फर्स्ट फ्रेंडली से रहो, उनको लेसन अच्छा समझा सका। होम ट्यूशन से उनको खेलने वास्ते वो टाइमिंग है, वो सब भी देना। वो दिए बाद अच्छा फूड खिलाना, आराम से सुलाना, दूसरे घर को भेजना, फ्रेंड सर्किल ज़्यादा नहीं करना। फ्रेंड सर्किल कितना ज़्यादा रहे तो वो बच्चे ख़राब हो जाते।
अब बच्चा क्या पढ़ रहा है सर?
स्टडी MBBS, दोनों भी MBBS पढ़ रहे
గవర్నమెంట్ సీటు ఫ్రీ కొట్టారు.
दोनों।
సో దాని గురించి సార్ చెప్తున్నాం అన్నమాట. పిల్లలతో ఎలా పెంచుకోవాలా, ఎలా వాళ్ళని చదివించాలా, ఎలా మోటివేషన్ చేయాలనేది సార్ చెప్తున్నాడు. సో సార్ పేరు sm basha గారు.
అంతే
అదనమాట సార్ యొక్క ఇంటరాక్షను. ఇద్దరు పిల్లలు ఏం చక్కగా ఈరోజు MBBS seat ఫ్రీగా చదువుతున్నారు. అట్ the same time రేపు పీజీకి వెళ్ళిపోతున్నారు. సో రేపు భవిష్యత్తులో మీ పిల్లల్ని ఎలా చదివించాలనేదే సారు మీకు చెప్తున్నారు అనమాట. సో అది చెప్పండి సార్, ఏం లేదు సార్
మరి అంతే కదా. ఏంటంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్ ఉండాలా, ఇంట్రెస్ట్ కలిగాలంటే తల్లిదండ్రులే మెయిన్.
ఇది.
మనం వాళ్ళకు ఫ్యూచర్ చూపించాలి.
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేసేది ఏంది, మీరు ఎలా చేయాలి, ఫైనాన్స్ మనకు ఎలా ఉంటుంది, మీరు ఫైనాన్స్ ఏ విధంగా ఖర్చు పెడతారు, ఇప్పుడు మేము ఏ విధంగా కష్టపడుతున్నాము. ఇంత ₹1,00,000 తీసుకున్నా కానీ మనకు కనీసం 1 కిలో మటన్ కూడా మనం సరిగ్గా తినలేము.
ఎస్
అలాంటి సిచ్యువేషన్లో మనం ప్రజెంట్ ఒక కానిస్టేబుల్గా ఉన్నాం.
ఎస్
కాబట్టి మీరు ఈ కష్టము ఈ పైసలు మీరు కష్టపడలేరు. కాబట్టి మీరు భవిష్యత్తు బాగుండాలంటే మంచి ఎడ్యుకేషన్ చేయాలి. ఎడ్యుకేషన్ చేయాలంటే తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, మంచి మోటివేట్గా ఉండాలి, మంచి స్టడీ చేసుకోవాలి, హోమ్ ట్యూషన్స్ పెట్టుకోవాలి, సబ్జెక్ట్ మీద గ్రిప్ పెట్టుకోవాలి, బేసికల్గా స్ట్రాంగ్ ఉండాలి.
ఎస్. సో చిన్నప్పటి నుంచి మీరు మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ చిన్నప్పుడే ఒక ట్యూషన్ అనేది పెట్టాలంట పిల్లలకు.
పెట్టాలి 100%. బేసికల్లీ ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటే ఆటోమేటిక్గా
సో అది నువ్వు ఒక కోటి రూపాయలు సంపాదించి అప్పులు చేసి కోటి రూపాయలు సంపాదించే బదులు సో చిన్నప్పటి నుంచి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తే సో మంచి లైఫ్ ఉంటుందని సార్ చెప్తా ఉన్నాడు.
అది 100% సక్సెస్ అయిపోతుంది.
నేనా అదే.
యార్ డెఫినెట్లీ.
సో ఇది గాయస్ ఈరోజు మనకు సార్ అయితే చెప్పిన విషయాలు.
అది
సో వన్స్ అగైన్ సార్కు మనందరం thank you చెప్పుకోవాలా. ఈ మంచి విషయం చెప్పినాడు ఈరోజు ఎడ్యుకేషన్ గురించి, పిల్లల గురించి. ఈ డిఫెన్స్ సర్వీస్ నుండి పిల్లల్ని చేపించాడు చూడు. సో వెళ్ళను కూడా అనమాట. నాకైతే సారు 100% సో నచ్చినాడు అనమాట. అందుకోసం మీ గురించి వీడియో పెడుతున్నా. ఓకేనా? Thank you guys, bye.
thank you, thank you, thank you.